ఆంధ్రప్రదేశ్లో మొదలైన ap cabinet meeting. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్లోని మనకి సచివాలయంలోని cabinet meeting అయితే ప్రారంభమైంది. చంద్రబాబు గారికి సంబంధించి అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ఈ భేటీలో అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీజీ మోడీకి అయితే ధన్యవాదాలు, క్యాబినెట్ ధన్యవాదాలు అయితే తెలపబోతుంది. నలభై ఏడవ సిఆర్డిఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు క్యాబినెట్ ఆమోద ముద్ర అయితే వేయబోతుంది. రాజధాని పరిధిలోని వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి కూడా క్యాబినెట్ ఆమోదం తెలపబోతుంది. దేశ సరిహద్దుల్లోని యుద్ధ వాతావరణంపై మంత్రి ఇక్కడ సీఎం చర్చించబోతున్నారు. తీర ప్రాంత భద్రత రక్షణ రంగ పరిశ్రమలకు సంబంధించి కూడా చర్చించబోతున్నారు. ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన త్రివిధ దళాలకు అభినందనలు తెలపబోతున్నారు. ఏపీ పునర్విభజన చట్టంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదన అయితే ఆమోదించే అవకాశం అయితే ఉంది. ఏపీ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి మెగా ఈవెంట్స్ నిర్వహించే అంశాలు మాట్లాడుతున్నారు. మున్సిపల్ శాఖ రెండు వందల ఎనభై ఒక పనులను హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపట్టే అంశంపై చర్చించబోతున్నారు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న మూడు బిల్లులను వెనక్కి తీసుకునే అంశంపై మాట్లాడుతున్నారన్నమాట. సో ఈ విధంగా cabinet meeting అయితే ప్రారంభమైంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.